అందరికీ జై శ్రీరామ్. నా పేరు రామ్. మీ అందరు తెలుసు, 12 జ్యోతిర్లింగాలు 4 ధాములు సైకిల్ మీద యాత్ర చేసిన. కొన్ని కొన్ని విషయాలు నేను ఎవ్వరు భయపడకుండా ఉన్నది ఉన్నట్లు మాట్లాడతా. ఈ వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే నేను మన ధర్మం కోసమే మాట్లాడతా. అసలు జరిగింది ఏంటంటే కొన్ని కొన్ని గుంట నక్కలు ఉన్నాయన్నమాట. ఆడొక్కటి ఆడొకటి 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 పెరుగుతున్నాయి అన్నమాట, గంజాయి మొక్క లెక్క. మన రాష్ట్రంలో మొత్తం, రాష్ట్రం అన్నా మొత్తం మన ఇండియాలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో గంజాయి మొక్కలు వేస్తున్నాయి అనమాట. ఆడాడ గంజాయి మొక్కలు వేస్తున్నాయి. అవి ఏం మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకు కూడా అర్థమవుతలే. నువ్వు దేనికోసం మాట్లాడుతున్నావు తెలుసా? మన షర్మిలక్క ఉంది కదా, ఆమె మొన్న మాట్లాడింది కదా, మేము చంద్రబాబు నాయుడు 500 గుళ్ళు కట్టిస్తా అంటే ఆమె కొంచెం మండి దాంట్లో ఆమె కొంచెం ఇన్వాల్వ్ అయ్యి, మీరు టెంపుల్ ఎందుకు కడతారు 500 టెంపుల్, అదే డబ్బులతోని వేరే జనాలకు ఇవ్వచ్చు కదా, జనాలకు మంచిగా ఇవ్వచ్చు కదా అని ఆమె కొన్ని వాక్యాలు చేసింది. దానికోసం మాట్లాడతా. ఇంకొకటి మెయిన్, ఈ దసరా పండగకి ఈ దసరా పండగకి తమిళనాడులో కొంతమంది చేతగాని కుక్కలు ఏం చేసినాయంటే మన శ్రీరామచంద్రుడిని చెప్పులతో కొట్టి తగలబెట్టారు. దానికోసం మాట్లాడతా. ఓ నెల కిందట అనుకుంటా ఏపీలో AndhraPradesh లో కొన్ని కుక్కలు దేశద్రోహులు పాకిస్తాన్ జెండేసుకొని ర్యాలీ తీసిరు. నేను దానికోసం మాట్లాడతా. ఫుల్ వీడియో చూడండి. వీడియోకి లైక్ కొట్టడం అస్సలు మరకండి. లైక్ ఖచ్చితంగా కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్లనే ఈ వీడియో చాలామందికి పోతుంది, అందరు కూడా తెలుసుకుంటారు ఏం జరిగిందని. ఇప్పుడు మ్యాటర్లకు వస్తే ఫస్ట్ మన షర్మిలక్క వీడియో చూడండి.
5000 గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నా. వాళ్ళకి అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే.
సుశీరామ్ ఏమంటుందో, చంద్రబాబు నాయుడు కొన్ని వేరే దగ్గరలో 500 మన హిందూ టెంపుల్స్ కట్టిస్తా అంటే ఏమేమంటుందంటే 500 టెంపుల్ కట్టడం అవసరమా, ఆ పైసలతోని జనాలకి ఏదైనా చేయొచ్చు కదా అని ఆమె మాట. ఆమె తెలియందంటే ఆమె తెలివి దద్దమ్మ అనుకుంటా ఆమె, ఎందుకంటే మన హిందూ టెంపుల్ మీద ఏడుస్తుంది కదా, ఒక పెద్ద దద్దమ్మ. ఆమెకు తెలియని విషయం ఏంటంటే మన హిందువులే మన భక్తులు పోయి తిరుపతిలో పోయి హుండీలో పైసలు వేసారు. ఎందుకు వేసారు? పైసలు ఎక్కువయ్యా? పైసలు ఎక్కువ వేసారు హుండీలో? ఎందుకు వేసారు? టెంపుల్ దగ్గరికి పోయినాం మనం, ఇందులో పైసలు వేస్తే వేరే దేనికైనా మంచిగా దానికి ఉపయోగిస్తారనే కదా మనం పోయి అందులో పైసలు వేసేది. ఆ పైసలతో ఇప్పుడు మనం హిందూ టెంపుల్స్ కట్టుకుంటాం. చంద్రబాబు నాయుడు చెప్పింది 500 టెంపుల్స్ మనం కడదామని. ఈమెకు మండింది. ఈమెకి ఏమిందంటే మన హిందూ టెంపుల్లో హుండీల పైసలు వేరే మతాలకు కానీ వాళ్ళ దాంట్లోకి ఉంటాయి కదా కొన్ని కొన్ని వాళ్ళ టెంపుల్స్, వాళ్ళ గట్టి వాళ్ళ కొంతమంది ఉంటారు కదా దొంగ పాస్టర్లు, వాళ్ళకి పైసలు ఇస్తే వీళ్ళకి సంతోషం. అదే మన హిందూ టెంపుల్ కడతా అంటే కడుపు మంట. తెలివి ఉండాలి.
కొన్ని సంవత్సరాల కిందట ఏమైందో తెలుసు కదా, తిరుపతిలో చర్చి కడతానందుకు ఆ మనిషి లేడు, వెళ్ళిపోయిండు. ఇంకొక మనిషి వచ్చిండు, 5 సంవత్సరాలు ఏలిండు ఏపీలా, 25% హిందువులకు మొగ్గులు గడిపేసిండు మత మార్పిడి చేసి. అంటే మీకేంది, మన హిందువులు అంటే ఉండకూడదు, వేరే మతంలో వేరే టెంపుల్లకు మొక్కాలి, అందులోకి పోవాలి, అప్పుడు మీకు హ్యాపీ. అదే మన హిందూ టెంపుల్స్ కడతా అంటే వీళ్ళకి కడమంటారు అనమాట. ఈ షర్మిలక్కకు తెలిసి మాట్లాడుతుందా తెలియక మాట్లాడుతుందా, అప్పుడప్పుడు మెరుపు తీగ లెక్క వస్తుంది అనమాట. సోషల్ మీడియాకి ఇట్లా ప్రెస్ మీట్ పెడుతుంది, మెరుపు తీగ లెక్క రోజు పెట్టదు, ఎప్పుడో ఒకసారి పెడుతుంది. పెట్టినప్పుడు మన హిందువుల కోసం ఇట్లా మాట్లాడతారు. తెలివి ఉండాలి మన మా హిందూ టెంపుల్ జోలికి రావడానికి. మా పైసలు మా ఇష్టం, మా టెంపుల్స్ కట్టుకుంటామా ఏం చేస్తామా మా ఇష్టం, అది నీకు అవసరమా? అదే నువ్వు రీసెంట్లీగానే ఓ నెల కిందట ఏం జరిగింది ఏపీలో, ఏం జరిగింది తెలియదా? నువ్వు ఉండే ఏపీలోనే కదా, ఏం జరిగింది తెలియదా? కొంతమంది దేశద్రోహులు వాళ్ళ కార్లకు పాకిస్తాన్ జెండాలు కట్టుకొని ర్యాలీ తీసిర్రు.
సిఐడి నిన్న అనగా 5/9.
దానికోసం మాట్లాడేది ఉండే. కొంతమంది దేశద్రోహులు ఉన్నారు మా ఏపీలో, ఈ నా కొడుకులకు ఉరి తీయాలని మాట్లాడేది ఉంటే ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి. మరి మాట్లాడాలి అంటే దేశద్రోహులకు సపోర్ట్ చేస్తావు కానీ మా హిందూ టెంపుల్స్ కట్టుకోకూడదు. ఏమని అంటేనేమో వీళ్ళ పవన్ కళ్యాణ్ మీద లేకపోతే మన చంద్రబాబు మీద ఏడవాలి, ఎందుకంటే వాళ్ళు మంచి పనులు చేస్తారు కదా ధర్మం కోసం, వాళ్ళ మీద ఏడవాలి. చంద్రబాబు నాయుడు ఎట్లా గుళ్ళు కడతాడు, కట్టుడు అవసరమా, ఆ పైసలతో వేరేది ఏదైనా చేయొచ్చు. ఏం నువ్వు వేసినావా హుండీలా? నీ ఫ్యామిలీ ఏమైనా వచ్చి వేసిందా పైసలు? మీ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి కదా, కొన్ని వేల కోట్లు ఉన్నాయి మీ దగ్గర, మీ పైసలతోనే చేయండి, సేవారంగాలు చేయండి, ఆడాడ హాస్పిటల్ కట్టుండి, చిన్న చిన్న పిల్లలకు చదువు చదివించండి, మీ దగ్గర కూడా ఉన్నాయి కదా, మరి మీరు ఎందుకు చేయట్లే? అదే JaganAnna అప్పుడు ఆయన రాజకీయం చేసినప్పుడు అనేది ఉండే, నువ్వు బేకార్ పనులు చేస్తున్నావు, ఇట్లా మంచి మంచి పనులు చేయని అప్పుడు చెప్పరు. ఎందుకంటే అప్పుడు మీ ఫ్యామిలీ అప్పుడు మీదన్నమాట. మీకేంది మత మార్పిడి కావాలి, వేరే మతస్థులకు వేరే టెంపుల్స్ కట్టియాలి, అప్పుడు మీకు హ్యాపీ. సిగ్గుపడాలి. మా హిందూ టెంపుల్ మీద ఏడవడం కాదు. 5 రోజుల కిందట ఏం జరిగిందో నీకు తెలియదా? దసరా పండగకి తమిళనాడులో చూసే ఉంటావు కదా న్యూస్. ఓ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు కూడా దానికోసం మాట్లాడారు, వచ్చి దానికోసం మాట్లాడేది ఉండే. తమిళనాడులో కొంతమంది చాతగాని కుక్కలు ఉన్నాయి, ఆడొక రాజకీయం చెత్త రాజకీయం ఉంది. రామునికి దేవుళ్ళకు వచ్చే రామునికి దసరా పండుగ రోజు రావణాసురుని గాలబెట్టే ప్లేస్లా శ్రీరామచంద్రుని గాలబెట్టారు, ఎట్లా చేస్తారు ఇది, ఈ కొడుకులకు శిక్ష పడాలి అని ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది ఉండే. మరి మాట్లాడలే.
ఎందుకు మాట్లాడలే? ఇట్లా ఇట్లా మాట్లాడేది ఉంటుంది కదా. మా మేము పూజ మా దేవునికైతే కించపరిచేలాగా చేసారు కదా, వచ్చి మాట్లాడేది ఉండే. అవి ఏం మాట్లాడారు. ఒకటే మీకు మా హిందూ టెంపుల్స్ కట్టకూడదు, మేము హిందువులమని చెప్పుకోకూడదు. ఓన్లీ ఒకటే, మా హిందువులు ఏం కావాలంటే మొత్తం మత మార్పిడి కావాలి, గొర్రెల్లా కలిసిపోవాలి. అప్పుడు మీరు సంతోషపడతారు. మీరు ఆల్రెడీ మారి మీరు గొర్రె అయ్యారు, మాకు కూడా గొర్రెలు చేద్దామని చూస్తారు. అవన్నీ జరిగాయి. ఎన్ని రోజులు అంటే ఒక తీరు, ఇప్పుడు అట్లా కాదు. మా హిందువులు బరాబర్ మేము టెంపుల్ కట్టుకుంటాం, మా ఇష్టంకి వచ్చిన ప్లేస్లో. ఇది మా దేశం, మా హిందూ దేశం ఇది. ఇష్టంకి వచ్చిన ప్లేస్లో మా టెంపుల్స్ కట్టుకుంటాం. ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి. మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే, కొంతమంది దేశద్రోహులు ఉన్నారు, కొంతమంది మా హిందూ టెంపుల్ పైన దాడి చేస్తారు, దానికోసం మాట్లాడండి. అప్పుడు మీ రాజకీయం కరెక్ట్ అని ఒప్పుకుంటా. ఇట్లా సపోర్ట్ చేసిన వాళ్ళకు కించపరచుడు కాదు. చంద్రబాబు నాయుడు కరెక్ట్ డిసిషన్ తీసుకుండు. ఆయన ఇష్టంకి వచ్చిన ప్లేస్లో టెంపుల్ కడతాడు. మా టెంపుల్ మేము వేసిన హుండీల పైసలు మాకు సొంతం. కొన్ని కొన్ని గుంటనక్కలు జరిగినాయి అనమాట ఆడాడ. ఎట్లా అంటే సనాతన ధర్మం కోసం మాట్లాడేటోళ్ళకి ఇన్ఫ్లుయెన్సర్ కానీ కొంతమంది యూట్యూబర్స్ కానీ టార్గెట్ పెట్టారనమాట. ఇట్లా మేము వచ్చి ఇట్లా మాట్లాడుతుంటే అరే వీళ్ళకు చాలా హిందూ మతం పిచ్చితో కొట్టుకుంటుర్రా, వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని. ఆ తెలియని గొర్రెలకి ఏంటంటే మా ధర్మాన్ని మేము కాపాడుకుంటున్నాం అలా అని చెప్పేసి వేరే మతాలకు తిడతలే, వేరే టెంపుల్స్ సర్వనాశనం చేస్తలే. సర్వనాశనం చేస్తుందు ఈ గొర్రెలు, కొన్ని దేశ కుక్కలు, మేం కాదు. మాకు అనుకుంటారు అరే వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని. మేము ముందే డిసైడ్ అయిపోయినాం వీళ్ళకి వచ్చినప్పుడే, అరే ఎవ్వరికి భయపడేదే లేదు, నా దేశం కోసం నా ధర్మం కోసం అవసరమైతే కొట్టడానికైనా సిద్ధమే, కొట్టించుకోవడానికి సిద్ధమే, సావానికైనా సిద్ధమే, సంపనికైనా సిద్ధమే. మేమైతే భయపడేది లేదు. ఎన్నో నాకు బెదిరింపులు వస్తాయి ఆల్రెడీ. 12 జ్యోతిర్లింగాలు 4 ధాములు సైకిల్ మీద యాత్ర చేసినప్పుడు నా వెనకాల నా సైకిల్ బోర్డు మీద రాపించుకున్నాను అనమాట, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, సేవ్ గోమాత, జాగో హిందూ అని. ఆ బోర్డు చూసి వేరే మతస్థులు చాలా అంటే చాలా మంది కూడా నాకు ఎగ్నెస్ట్గా మాట్లాడారు, ఇవన్నీ నీకు అవసరమా, ఇట్లా వేసుకున్నావు, ఎవరు ఏమైనా చేస్తే భయపడవను అని. నేను వాళ్ళందరికీ ముందే చెప్పిన, ఇది నా దేశం, ఇది నా దేశంలో నేను దేనికైనా సిద్ధమే. నేను జాగో హిందూ ఎందుకు రాసుకున్నా బోర్డు మీద అంటే, కొంతమంది హిందువులు గొర్రెలు లెక్క వండుకున్నారు, కొన్ని గొర్రెలలా కలిసిపోతారు. మేలుకొని కనీసం ధర్మం కోసం తెలుసుకొని ఎవరైతే మన హిందూ టెంపుల్ టార్గెట్ పెట్టారో తెలుసుకొని పోరాడతారని జాగో హిందూ రాసిన. సేవ్ గోమాత ఎందుకు రాసిన అంటే, కొన్ని చాతగాని కుక్కలు ఏం చేస్తాయంటే మేము కన్నతల్లి లెక్క పూజించి మా గోమాతకు కోసుకొని తింటారు. సేవ్ గోమాత అంటే మా హిందువులు అందరు కలిసి గోమాతలా కాపాడుకుందామని అట్లా రాసుకొని నేను ఇంత జర్నీ చేసి వచ్చిన. ఇప్పుడు ఇలాంటి కుక్కలు, కొన్ని కుక్కలు వచ్చి మా హిందూ టెంపుల్ ఎందుకు కడతారు మీరు అని ఒకటి, కొంతమంది దేశద్రోహులు నా కొడుకులు వచ్చి మన ఏరియాలో పాకిస్తాన్ జెండాలు దింపడం కానీ, శ్రీరామచంద్రుని చూసిన తమిళనాడు అట్లా చేసేసి కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నా. ఇన్ని రోజులు ఎట్లా తెలియదు, ఇప్పటి నుంచి ప్రతి ఒక్క దాని మీద రియాక్ట్ అవుతా. ఇక నేను ఉంటానా పోతానా దాన్ని భయపడట్లేదు, కానీ ప్రతి ఒక్క దాని మీద ఖచ్చితంగా ముంగటుండి మాట్లాడతా. ఇక తర్వాత లేక తర్వాత నేను మాట్లాడింది కరెక్టా రైటా మీరే కామెంట్ చేసి చెప్పుండి. అరే నీకు హిందూ మతం పిచ్చి బాగా పట్టిందిరా, నువ్వు ఇట్లా మతం కోసం మతాలకు మతాలు రెచ్చగొడుతురని కొన్ని కుక్కలు అనుకుంటాయి. నేను మాట్లాడింది కరెక్టా లేదా మీరే కామెంట్ చేయండి. నేను మాట్లాడింది కరెక్ట్ అంటే కరెక్ట్, నేను మాట్లాడింది తప్పు అనిపిస్తే ఇష్టం వచ్చిన కామెంట్ చేయండి. ఆ కామెంట్ నేను తీసుకోవడానికి కూడా సిద్ధమే. ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇప్పుడు చెప్పేది ఒకటే. ప్రతి ఒక్క హిందూ చెప్తున్నా, జాగో హిందూ జాగో. మన హిందూ టెంపుల్ పైన దాడి చేయడానికి చాలామంది చాలా కుక్కలు వస్తున్నాయి, దాన్ని మనం కాపాడుకుందాం. సరే ఉంటా. రామ్ రామ్, జై శ్రీరామ్.